హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజటి వీడియోలో మనం లెసన్ నంబర్ 4 తక్క తక్కిట తక్క తక్కిట తక్క తక్కిట దిరిగడతోం తక్క తక్కిట తక్క తక్కిట తక్క తక్కిట దిరిగడతోం ఏ విధంగా వాయించాలో చూద్దాం. నేను ఒకసారి వాయించి చూపిస్తాను, గమనించండి. ఈ లెసన్ని ఏ విధంగా ప్రాక్టీస్ చేయాలో ఈ రోజటి వీడియోలో నేర్చుకుందాం. అంతకంటే ముందు బేసిక్ లెసన్స్కి సంబంధించినటువంటి వీడియోస్ మీరు చూడనట్టయితే నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, వెళ్ళి చూసి ప్రాక్టీస్ చేయండి. ఎందుకంటే డప్పు ఎప్పుడైనా బేసిక్ నుండి నేర్చుకుంటూ వస్తే మంచిగా వస్తుంది. కాబట్టి నేను బేసిక్ లెసన్ 1, 2, 3లా 6 వరకు బేసిక్ లెసన్స్ చేశాను. ఆ తర్వాత లెసన్ 1, 2, 3 కూడా ఉన్నాయి. కాబట్టి మీరంతా వాటిని ప్రాక్టీస్ చేసి వస్తే ఈ లెసన్ వాయించడం సులభం అవుతుంది. ఓకేనా? ఈ రోజు లెసన్ మనకు తక్క తక్కిట్ట తక్క తక్కిట్ట తక్క తక్కిట్ట దిరగడతోం. ఇది దిరగడతోం అనొచ్చు, లాస్ట్ అక్షరం దిరగడతా అనొచ్చు. మనమైతే ఇప్పుడు దిరగడతోం అంటున్నాం. ఓకేనా? ఒకసారి మనము లెసన్ నేర్చుకుందాం. నేర్చుకున్న తర్వాత వాయించడం సులభం అవుతుంది. ఓకేనా? తక్క తక్కిట్ట తక్క తక్కిట్ట, దీన్ని 3 సార్లు అనాలి మనం. తక్క తక్కిట్ట తక్క తక్కిట్ట తక్క తక్కిట్ట దిరగడతోం. తక్క తక్కిట్ట తక్క తక్కిట్ట, ఒకసారి తక్క, ఒకసారి తక్కిట్ట, తక్క తక్కిట్ట, ఈ దాన్ని 3 సార్లు అనాలి. తక్క తక్కిట్ట తక్క తక్కిట్ట తక్క తక్కిట్ట. ఎన్నిసార్లు అయింది? 3 సార్లు అయింది. ఈ 3 వేలు పెట్టుకొని ఒక్కొక్కసారి అన్నదానికి ఒక్కొక్క వేలు లెక్క పెట్టండి. ఓకేనా? తక్క తక్కిట్ట తక్క తక్కిట్ట తక్క తక్కిట్ట, చివరగా దిరగడతోం దిరగడతోం. ఓకేనా? మళ్ళీ నెమ్మదిగా నేర్చుకోండి. అనడం నేర్చుకుంటే డప్పై వాయించడం సులభం అవుతుంది. ఓకేనా? తక్క తక్కిట్ట తక్క తక్కిట్ట తక్క తక్కిట్ట దిరగడతోం. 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 లెసన్ చాలా పెద్దగా ఉంటుంది కాబట్టి కన్ఫ్యూజ్ అయ్యే అవకాశం ఉంటుంది. కన్ఫ్యూజ్ కావద్దంటే మనం దాన్ని అనడం బాగా నేర్చుకోవాలి. లెసన్ ఎప్పుడైతే మనకు పర్ఫెక్ట్గా అనడం వస్తుందో వాయించడం సులభం అవుతుంది. ఓకేనా? ఇలా నేను చెప్పినట్టుగా కొద్దిసేపు ప్రాక్టీస్ చేయండి. మీరు చేసిన తర్వాత డప్పు మీద ఎలా ప్రాక్టీస్ చేయాలనో చూద్దాం. ఓకేనా? లెసన్ ఏముంది? తక్క తక్కిట్ట తక్క తక్కిట్ట తక్క తక్కిట్ట దిరగడతోం. తక్క తక్కిట్ట తక్క తక్కిట్ట తక్క తక్కిట్ట దిరగడతోం. ఓకేనా? ఇప్పుడు డప్పు మీద ఏ విధంగా ప్రాక్టీస్ చేయాలో చూద్దాం. ముందుగా తక్క, త క, ఇంతకుముందు మనం చూసిన లెసన్స్లలో అన్నిట్లలో తా ఎక్కడ వాయించాం, కా ఎక్కడ వాయించాం? తా వచ్చేసి చిటికెన పుల్లతో తా కా, కా వచ్చేసి ఇటు చివరికి వాయించాం సిర్రతో. ఇప్పుడు ఏమవుతుంది? తా వచ్చేసి సిర్రతో డప్పు మధ్యలో అవుతుంది, కా వచ్చేసి చిటికెతో ఇటు చివరికి అవుతుంది. ఓకేనా? తా కా. మరి ఇంతకుముందు లెసన్లలో తా ఇక్కడ వాయించి కా ఇక్కడ వాయించాలని చెప్పిండు. మరి ఇప్పుడు వచ్చేసి డప్పు మధ్యలో వాయిస్తే తా అవుతుంది, ఇక్కడ కా అవుతుంది అని అంటే మీకు చాలా మందికి డౌట్ వస్తుంది. కాబట్టి నేను ఇప్పుడు చెప్తుంది ఏంటంటే లెసన్స్ను బట్టి మనకు వాయించే విధానంలో మార్పు ఉంటుంది. కొన్ని కొన్ని లెసన్స్ ఆ విధంగా ఉంటాయి. మన దాన్ని శబ్దాన్ని బట్టి వాయించాలి కాబట్టి శబ్దాన్ని బట్టి మార్పులు కొన్ని కొన్ని లెసన్లలో ఉంటాయి. నేను ఏ లెసన్లో ఏ విధంగా చూపిస్తానో ఆ విధంగా నేర్చుకోండి. ఓకేనా? ఈ లెసన్లో వచ్చేసరికి తా డప్పు మధ్యలో, తా కా ఇటు చివరికి చిటికెతో తా కా. ఓకేనా? కన్ఫ్యూజ్ అవ్వకండి. తా కా తా కా తా కా తా కా తా కా. కొద్దిసేపు ఇలా ప్రాక్టీస్ చేయండి. మనకు వచ్చినప్పటికీ కొద్దిసేపు ప్రాక్టీస్ చేయండి. కొత్త లెసన్ నేర్చుకునేటప్పుడు నేను చెప్పే అక్షరాలని కొద్దిసేపు ప్రాక్టీస్ చేయండి. మీరు చేస్తే సులభం అవుతుంది. ఓకేనా? తా కా తా కా. ఇప్పుడు తక్కిట్ట తక్కి ట తా కి ట. తా వచ్చేసి డప్పు మధ్యలో, తా కి, కి వచ్చేసి చిటికెన పుల్లతో మన సైడు, ట టా వచ్చేసి మళ్ళీ డప్పు మధ్యలో శిరతో ట. తా కి ట తా కి ట తా కి ట తా కి ట. మీరు ఎక్కువగా కన్ఫ్యూజ్ అవ్వకుండా నేను ఏ ఏ అక్షరాలు అయితే నేర్పిస్తున్నానో ఆ అక్షరాలు మాత్రమే నేర్చుకోండి. వాటిని మళ్ళీ ఎలా కలిపి వాయించాలనో చూపిస్తాను కదా, అప్పుడు సులభం అవుతుంది. ఇప్పుడు తా కి టా ఈ మూడు అక్షరాలు. తా కి టా తా కి టా తా కి టా తా కి టా తా కి టా. ఇలా కొద్దిసేపు వాయించిన తర్వాత ఇప్పుడు కలిపి వాయిద్దాం. తక్క తక్కిట్ట తక్క తక్కిట్ట తక్క తక్కిట్ట తక్క తక్కిట్ట త క త కి ట. ఇక్కడ డప్పు ఎన్ని ప్లేస్లలో వాయిస్తున్నాము? 2 ప్లేస్లలో వాయిస్తున్నాం. డప్పు మధ్యలో, డప్పు ఇటు చివరికి, మన దిక్కుండే చివరికి చిటికెన పుల్లతో. ఇందులో ఇటు సైడ్ మూడో సైడ్ వాయించట్లేదు, డప్పు మధ్యలో మాత్రమే శిరతో మధ్యలోనే వాయిస్తున్నాం మొత్తం. తక్క తక్కిట్ట, తక్క తక్కిట్ట, తక్క తక్కిట్ట. తక్క ఈ రెండు అక్షరాలకు కొంచెం గ్యాప్ ఎక్కువ వస్తుంది, తక్కిట్టకి గ్యాప్ తక్కువ వస్తుంది. ఒకసారి గమనించండి మీరు, ఓకేనా? తక్క తక్కిట్ట, తక్క తక్కిట్ట వాయించేటప్పుడు కూడా అలానే వాయించాలి. తక్క తక్కిట్ట, తక్క తక్కిట్ట, తక్క తక్కిట్ట. నేను కొద్దిగా స్పీడ్ చెప్తున్నప్పటికీ మీరు నేను ఫస్ట్ ఏ విధంగా అయితే నెమ్మదిగా చూపించానో ఆ విధంగా నెమ్మదిగా ప్రాక్టీస్ చేసి స్పీడ్గా వాయించే ప్రయత్నం చేయండి. స్పీడ్గా వాయిస్తే అర్థం కాదు ఒక్కొక్కసారి, ఓకేనా? తక్క తక్కిట్ట, తక్క తక్కిట్ట, తక్క తక్కిట్ట, తక్క తక్కిట్ట. ఈ తక్క తక్కిట్టని ఎన్నిసార్లు వాయించాలి? 3 సార్లు వాయించాలి. ఫస్ట్లో మనం నేర్చుకున్నాం కదా అనేటప్పుడు 3 సార్లు తక్క తక్కిట్ట, తక్క తక్కిట్ట, తక్క తక్కిట్ట 3 సార్లు వాయించాలి. మనం ఒకసారి వాయించడం ఎలా వాయిస్తారో చూసాం, నేర్చుకున్నాం కదా, దాన్నే 3 సార్లు వాయించాలి. ఒకసారి గమనించండి. తక్క తక్కిట్ట, తక్క తక్కిట్ట, తక్క తక్కిట్ట 3 సార్లు అయిందా? మూడోసారి తక్కిట్ట టా ఇక్కడ ఎండ్ అవుతుంది. మళ్ళీ స్టార్ట్ చేసేటప్పుడు తా వచ్చేసి మళ్ళీ ఇక్కడ నుంచే స్టార్ట్ అవుతుంది. అది కొంచెం కన్ఫ్యూజ్ అవుతుంది. కన్ఫ్యూజ్ అవ్వకుండా ప్రాక్టీస్ చేయండి, ఓకేనా? చూడండి, తక్క తక్కిట్ట ఒకసారి అయిపోయిందా? టా ఎక్కడ ఎండ్ అయింది? డప్పు మధ్యలో ఇక్కడ చిర్రెతో ఎండ్ అయింది. మళ్ళా తక్క తక్కిట వాయించాలి కదా, తా ఎక్కడ వాయించాలి? డప్పు మధ్యలోనే వాయించాలి, అక్కడనే స్టార్ట్ అవుతుంది. కాబట్టి కన్ఫ్యూజ్ అవుతుంది, కన్ఫ్యూజ్ అవ్వకండి. తక్క తక్కిట్ట, తక్క తక్కిట్ట, తక్క తక్కిట్ట. ఎప్పుడైనా స్టార్ట్ అయ్యేటప్పుడు డప్పు మధ్యలోనే స్టార్ట్ అవుతుంది, ఎండ్ అయ్యేటప్పుడు కూడా డప్పు మధ్యలోనే ఎండ్ అవుతుంది, ఓకేనా? అది బాగా గమనించండి. తక్క తక్కిట్ట ఒకసారి అయిపోయింది, రెండోసారి మళ్ళీ స్టార్ట్ చేయాలి, మళ్ళీ మధ్యలోనే తక్క తక్కిట్ట, తక్క తక్కిట్ట. ఇలా విడివిడిగా ప్రాక్టీస్ చేసి దాన్ని కొంచెం స్పీడ్గా చేస్తే ఆటోమేటిక్గా వస్తుంది, ఓకేనా? తక్క తక్కిట్ట, తక్క తక్కిట్ట, తక్క తక్కిట్ట, తక్క తక్కిట్ట, తక్క తక్కిట్ట, తక్క తక్కిట్ట.
తక్క తక్కిట్ట తక్క తక్కిట్ట తక్క తక్కిట్ట తక్క తక్కిట్ట తక్క తక్కిట్ట తక్క తక్కిట్ట. ఓకేనా? ఈ విధంగా మెల్లగా ప్రాక్టీస్ చేయండి. ఇప్పుడు తక్క తక్కిట్ట తక్క తక్కిట్ట తక్క తక్కిట్ట ఇది వచ్చిన తర్వాత చివరిగా ఏముంది? దిరుగుడుతాం. దిరుగుడుతాం అనేది నేను ఎక్కడ చూపించాను? బేసిక్ లెసన్ 6లో చూపించాను దిరుగుడుతాం అనేది ఎట్లా వాయించాలనేది. మీరు ఆ వీడియో చూడనట్టయితే డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, వెళ్ళి బేసిక్ లెసన్ 6 అని చెప్పి దిరుగుడుతా అది చూసి ప్రాక్టీస్ చేయండి. చేస్తే మీకు కొంచెం సులభంగా అవుతుంది. ఓకేనా? ఇప్పుడు దిరుగుడుతాం. ధి రు గు డు తా. తానొచ్చు, దీన్ని తోమ్ అని కూడా అనొచ్చు. తా తోమ్ తా తా తోమ్ తోమ్, అట్లా తా అనొచ్చు, దాన్ని తోమ్ అనొచ్చు. ఓకేనా? దిరుగుడ్డు తోమ్ దిరుగుడ్డు తోమ్ దిరుగుడ్డు తా దిరుగుడ్డు తోమ్. ధి డప్పు మధ్యలో, రు వచ్చేసి చిరేతో చిటికెన పుల్లతో. ఓకేనా? ధి రు గు. ఈ డప్పు మధ్యలో, ఈ డప్పు చివరికి, వీటి రెండుటి మధ్యలో ఇక్కడ కూడా వాయించాలి. గు ధి రు గు డు త దిరు గు డు త ది రు గు డు త ది రు గు డు త దిరు గుడు తోమ్ దిరు గుడు తోమ్ దిరు గుడు తోమ్. ఓకేనా? ఇది ఆల్రెడీ మీరు బేసిక్ లెసన్ 6లో నేర్చుకున్నారు కాబట్టి ఎక్కువసేపు చెప్పే అవసరం లేదు, దాన్ని చూసి ప్రాక్టీస్ చేసుకోవచ్చు. కాబట్టి ఇప్పుడు కొంచెం స్పీడ్ చేద్దాం. ఇది ప్రాక్టీస్ చేసిన తర్వాత ఇప్పుడు పూర్తి లెసన్ని కలిపి వాయిద్దాం. తక్క తక్కిట్ట తక్క తక్కిట్ట తక్క తక్కిట్ట తిరుగుడుతోం. ఓకేనా? కన్ఫ్యూజ్ అవ్వద్దు, నెమ్మదిగా చూపిస్తాను, అబ్జర్వ్ చేయండి. తక్క తక్కిట్ట తక్క తక్కిట్ట తక్క తక్కిట్ట దిరుగుడుతోం. తక్క తక్కిట్ట తక్క తక్కిట్ట తక్క తక్కిట్ట దిరుగుడుతోం. లాస్ట్ వచ్చేసరికి తక్క తక్కిట్ట తక్క తక్కిట్ట తక్క తక్కిట్ట, ఆ టా ఇక్కడనే ఎండ్ అవుతుంది. మళ్ళీ తిరుగుడుతోం అనేది కూడా ఇక్కడ నుంచే స్టార్ట్ అవుతుంది. అక్కడ స్టార్టింగ్ ఎండింగ్లో కన్ఫ్యూజ్ అవ్వద్దు మీరు. ఓకేనా? తక్క తక్కిట్ట తక్క తక్కిట్ట తక్క తక్కిట్ట తిరుగుడుతోం. ఫస్ట్ ప్రాక్టీస్ చేసేటప్పుడు ఇట్లా నెమ్మదిగా ప్రాక్టీస్ చేయండి. దాని తర్వాత మన హ్యాండ్స్, మన చేతులు కొద్దిసేపు బాగా ప్రాక్టీస్ అయిన తర్వాత స్పీడ్ చేద్దాం. ఓకేనా? తక్క తక్కిట్ట తక్క తక్కిట్ట తక్క తక్కిట్ట తక్క తక్కిట తక్క తక్కిట తక్క తక్కిట దిరుగుడుతోం తక్క తక్కిట తక్క తక్కిట తక్క తక్కిట దిరుగుడుతోం. ఇలా కొద్దిసేపు వాయించిన తర్వాత కొంచెం స్పీడ్ చేద్దాం. ఓకేనా? స్పీడ్ చేసినప్పుడు ఏ విధంగా వస్తుంది? తక్క తక్కిట తక్క తక్కిట తక్క తక్కిట తిరగడుతోం తక్క తక్కిట తక్క తక్కిట తక్క తక్కిట తిరగడుతోం. ఇలా వస్తుంది. మీరు ఇలా చూసి ముందు ఇదే ఈ స్పీడ్లోనే వాయించడానికి ఎప్పుడూ ప్రాక్టీస్ చేయకండి. నేను ఫస్ట్ నుంచి ఏ విధంగా చెప్పుకుంటూ వచ్చానో ఒక్కొక్క అక్షరాన్ని విడివిడిగా అలా ప్రాక్టీస్ చేసిన తర్వాతనే మీకు ఇలా ఫాస్ట్గా వాయించడానికి వస్తుంది. ఓకేనా? చివరిగా ఒకసారి నెమ్మదిగా వాయించుకుంటూ దాన్ని స్పీడ్ ఎలా చేయాలో చూద్దాం. ఓకేనా? తక్క తక్కిట తక్క తక్కిట తక్క తక్కిట తిరుగుతోం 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 తక్క తక్కిట తక్క తక్కిట తక్క తక్కిట తక్క తక్కిట. తక్క తక్కిట ఫస్ట్ తా అనేది కొంచెం గట్టిగా వాయించాలి, అప్పుడు మనకు వేరియేషన్ తెలుస్తుంది. తక్క తక్కిట తక్క తక్కిట తక్క తక్కిట తిరగడతోం అనేటప్పుడు ప్రెస్ చేసి అంటున్నాం కదా తాని, వాయించేటప్పుడు కూడా ఫస్ట్ తా వాయించేటప్పుడు కొంచెం గట్టిగా వాయించాలి. ఒకసారి గమనించండి. తక్క తక్కిట తక్క తక్కిట తక్క తక్కిట తక్క తక్కిట తక్క తక్కిట తక్క తక్కిట ఈ విధంగా నేర్చుకోండి. ఓకేనా? మనం సందర్భాన్ని బట్టి ఈ తక్క తక్కిటని ఈ తా ఈ మధ్యలో వాయించవచ్చు, ఇటు చివరికి కూడా వాయించవచ్చు. చివరికి వాయిస్తే ఏ విధంగా వస్తుంది? ఇదే సేమ్ లెసనే కానీ ఈడ తా వాయించింది ఈడ తా వాయిస్తాం. తక్క తక్కిట తక్క తక్కిట తక్క తక్కిట ఇక్కడ తిరుగుతాం, ఒకటే ప్లేస్లో వాయిస్తాం. ఓకేనా? సందర్భాన్ని బట్టి అలా వాయించుకోవచ్చు మనం. ఓకేనా? నేను ఒకసారి చూపిస్తాను చూడండి. మనం లెసన్ వాయించడం వచ్చిన తర్వాత దాన్ని ఇక్కడైనా వాయించుకోవచ్చు, ఇక్కడైనా వాయించుకోవచ్చు, అంత ఇబ్బంది ఏం కాదు. కొత్తగా నేర్చుకునేటప్పుడు కొంచెం కన్ఫ్యూజ్ అవ్వచ్చు, కానీ దాన్ని కొంచెం ప్రాక్టీస్ చేస్తే, నేను చూపించినట్టు ప్రాక్టీస్ చేస్తే సులభమే అవుతుంది. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ వాయించి చూద్దాం. ఇక్కడ తా క ఎలా వాయించామో ఇక్కడ సేమ్ అవే అక్షరాలు ఇక్కడ కూడా వాయించాలి. తక్క తక్కిట తక్క తక్కిట తక్క తకిట తోం. ఈ దిరుగుడుతోం అనేది మళ్ళీ కింది నుంచి కూడా తీసుకోవచ్చు. అది కూడా ఒకసారి చూపిస్తాను చూడండి. ఇలా లెసన్ వచ్చిన తర్వాత మనం సందర్భాన్ని బట్టి డప్పు మధ్యలో అయినా వాయించవచ్చు, చిరతో ఇక్కడ డప్పు చివర్లో అయినా వాయించవచ్చు. రెండు సౌండ్లో కొంచెం చేంజ్ ఉంటుంది. ఓకేనా? మనకు లెసన్ వచ్చిన తర్వాత ఎక్కడైనా వాయించుకోవచ్చు. ఇలా నేను చెప్పినట్టుగా ఫస్ట్ నుంచి నెమ్మదిగా ఒక్కొక్క అక్షరాన్ని ప్రాక్టీస్ చేసుకుంటూ వచ్చి దాన్ని కలిపి కలిపి మూడు మూడు అక్షరాలను కలిపి వాయించి చివరిగా లెసన్ మొత్తం కలిపి వాయించాలి. ఓకేనా? ఇలా ఎప్పుడైతే మీరు ప్రాక్టీస్ చేస్తారో డప్పు బాగా వాయించగలుగుతారు. ఓకేనా? Thank you. Next లెసన్లో కలుద్దాం.